మన ఉపాధ్యాయులను మనకు బోధించిన ఉపాధ్యాయులని పిలుచుకొని ఈ getgedar ప్లాన్ మనం 2 మంత్స్ నుంచి ప్లాన్ చేసుకొని ఈరోజు డేట్ అనుకొని సక్సెస్ఫుల్గా getgedar అయ్యాము. మనం చేయాల్సింది ఏంటంటే ఈ getgedar ఆత్మీయ సమ్మేళనం అంటే మనం అప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు సార్ వాళ్ళతో ఉన్న ఆత్మీయ సమ్మేళనం అంటే చిరు జ్ఞాపకాలన్నీ ఒకసారి నెమరు వేసుకొని మనం అందరం నెమరు వేసుకుని తర్వాత లంచ్ టైంలో లంచ్ చేసుకొని ఒకసారి సార్ వాళ్ళతో ఫొటోస్ దిగి సెండ్ ఆఫ్ ఇద్దాం. అయితే నేను స్కూల్లో చదివేటప్పుడైతే ముఖ్యంగా 6వ తరగతిలో మేము 5th class అయిపోయినాక 6th క్లాస్కి వచ్చినప్పుడు ఫస్ట్ రోజే క్లాస్లో కూర్చున్నాం. ఇంకా మాకు టీనేజ్ 5వ తరగతి ప్రభాకర్ సార్కి ఫస్ట్ ప్లేస్మెంట్ మా ఊరే పడింది. ఆ సార్తో మాకు ఏం జ్ఞాపకం ఉందంటే వచ్చి కూర్చున్నాం, అల్లరి చేస్తున్నాం, పేరు రాపించుకొని క్లాస్లో కూర్చున్నాం. సార్ రాగానే లావు కట్ట తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరిని కొట్టడం జరిగింది. అదే దెబ్బని జీవితాంతం గుర్తుంది. కానీ ఆ దెబ్బ వల్ల చాలా నేర్చుకున్నాం, అల్లరి చేయకూడదు, ఇట్లా పీకి ఊదమని చెప్పేవాడు. ఆ మేనరిజాలు చాలా అయితే నాకు గుర్తున్నాయి. అలాగే ప్రభాకర్ సార్తో చాలా అనుబంధం ఉంది. కానీ సారు అకాల మరణం నాకు బాధించింది. నేను అప్పుడు హైదరాబాద్లో ఉండడం వల్ల రాలేకపోయాను. అలాగే నాకు భాస్కర్ సార్తో చాలా అనుబంధం ఉంది. అయితే అది ఇష్యూ అయినా దాన్ని నేనైతే మంచిగానే గుర్తుపెట్టుకున్నా. సారు ఎప్పుడు నన్ను శాంతరారులో కనపడినప్పుడల్లా పలకరిస్తాడు. షాప్ దగ్గరికి కూడా వస్తాడు, 2 సార్లు వచ్చాడు. సార్తో నా దగ్గర అయితే తీపి జ్ఞాపకాలే ఉన్నాయి. సార్ దగ్గర ఏమైనా నా గురించి చేదు జ్ఞాపకాలు ఉంటే తుడి చేయగలరని నా మనవి. ఏం లేదు, సార్తో మిస్అండర్స్టాండింగ్ అంటే మీకు అందరికి గుర్తుంటుంది. ఒక్కసారి మెమరీ వేసుకుందాం. మనం అప్పుడు ఇంకా చిన్నప్పుడు చదువు అంతగా అబ్బాక చిట్టీలు కొట్టేవాళ్ళం. ఆ చిట్టి వేరే అబ్బాయి రాసి నా ముందర పడేశాడు. సార్ అది చూసుకోలేదు, నా చిట్టి అనుకొని నా పేపర్ చింపివేయడం జరిగింది. ఆన్సర్ షీట్ చింపేయడం వల్ల నాకు కొద్దిగా ఫ్రస్ట్రేషన్ అంటే నా కోపం అందరు చాలామంది చూశారు కరోనాలో. అయితే నా భార్యను కూడా ఇప్పటికి కూడా చదివిస్తున్నా, బీఈడి చేపించి అనే పాట ఇప్పటికి ఎందుకు గుర్తుందంటే సార్ ప్రతాప్ ఇంతకు ముందు చెప్పినట్ట 34 మార్కులు వచ్చినాయి అని సార్ కూడా నాకు 32 మార్కులు వేయడం అయింది. అయితే సార్తో నేను ఇదే డైరెక్ట్ పోయి సార్ నాకు ఈ 32 మార్కులు ఎందుకు వేశారు, నేను బాగానే రాశాను కదా అని ఈ వాగ్దానం కూడా జరిగింది మా సార్కి నాకు. అయితే వేరే వాళ్ళకి 35, 36 వేశారు సార్, నాకెందుకు వేయలేదంటే రైటింగ్.
getgedar కి చాలా చాలా మంది వచ్చినారు కాబట్టి చాలా మెమోరీస్ ఉంటాయి. అందరు సార్ వాళ్ళు, టీచర్స్, స్టూడెంట్స్ ఆల్మోస్ట్ అందరు కలిసినట్టు అనిపిస్తుంది నాకు. మా ఆయన ఎప్పుడు చెప్తుంటారు, నేను ఇట్లా వెనకలాడి చదివిన మా సార్ వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ అందరు ఆల్మోస్ట్ నాకు సపోర్ట్ చేస్తున్నారు. నేను ఇంత నాకు ఎక్కువ కోపం ఉన్నా కానీ వాళ్ళు మంచిగా చూస్తారు అది ఇది అని చెప్పి డైలీ ఒకరోజైనా మీ టాపిక్ మాకు వస్తుంది. ఇంకా తన వల్ల, తన ఇన్స్పిరేషన్ వల్ల నేను ఇంకా చదువుకోవడానికి ముందుకెళ్తున్నా.
ప్రతి ఒక్కరికి, సార్ వాళ్ళకి, టీచర్స్కి, మా ఆయనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
ఇంకా మా తోటి ఫ్రెండ్స్కి అందరికీ కూడా.